రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ స్వర్ణకార సంఘ సభ్యులకి, బంగారం షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. నకిలీ పోలీస్ ఆగడాలు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉన్నాయి. వాడిపైన కంప్లైంట్ చేయడానికి ఈరోజు డీజీపీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. డీజీపీ గారు 3 గంటలకు కలుస్తా అని చెప్పి కలవడానికి సమయం ఇవ్వడం జరిగింది. కానీ సార్కు అర్జెంటు మీటింగ్ ఉండడం వలన బయటకు వెళ్ళారు. మళ్ళీ 2 రోజులలో డీజీపీ గారిని కలుస్తున్నాం. కలిసి వాడిపైన కంప్లైంట్ పెడుతున్నాం. వాడిని దొరకబట్టే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాం. అయితే వీని ఆగడాలు ఇక నిన్న మొన్న చేసిన నెంబర్ 7794890548. ఇక ఈరోజు కామారెడ్డి పట్టణానికి చేయడం జరిగింది. మనం రోజు గ్రూప్లలో పెడుతున్నాం కాబట్టి కామారెడ్డి పట్టణ స్వర్ణకార సోదరుడు వెంటనే చూసి, మా మామ Om Vishwakarma TV channel MD, మరి లైన్లోకి తీసుకుంటాను, మాట్లాడండి అంటే వద్దని చెప్పేసి పెట్టేయడం జరిగిందంట. అయితే విషయం ఏంటంటే, ఈ కామారెడ్డి అతనికి చేసి, నేను కామారెడ్డి సిఐని మాట్లాడుతున్నా, విజయవాడ పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఏదన్నా ఉంటే మాట్లాడి సెటిల్ చేద్దాము, మధ్యలో నేను ఉండి మాట్లాడతా అని చెప్పేసి ఈ రకంగా పొద్దు పొద్దున్నే ఫోన్ చేసిండు కామారెడ్డికి. అయితే డిచ్పల్లి ఫోన్ చేసి ఒక కొమటోళ్ళ అబ్బాయి బంగారం షాపు ఓనర్ దగ్గర 60,000 రూపాయలు కొట్టించుకున్నాడు. ఏమని చెప్పి, ఒక 2 సంవత్సరాల క్రితం ఆ బాబు బ్యాగ్ ఎత్తుకపోయారట ఎవరో బైక్ మీదకి వెళ్ళి. ఆ బ్యాగ్లో పైసలు పోయినాయి, బంగారం పోయింది. అయితే మీ బ్యాగు దొరికింది, మా వద్ద ఉంది, నాకు డబ్బులు కొడితే ఇస్తా అంటే, మరి ఈయన ఎంత ఎడ్డోడో అర్థం కాదు. డబ్బులు ఆడున్నాక అందులో పట్టుకొని ఇయ్యు నాకు అని చెప్పాలి కదా. ఫోన్లో పైసలు కొట్టిండట. అవి కూడా డిచ్పల్లికి కూడా మన రాజశేఖర్ చారి నాకు ఫోన్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అంతకంటే ముందు మన తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు వింజమూరి రాఘవాచార్య నాకు ఫోన్ చేసి అన్ని జిల్లా ఎస్పీ ఆఫీసులలో జిల్లా అధ్యక్షుల ద్వారా పిటిషన్ ఇచ్చే విధంగా చేయమని చెప్పేసి చెప్దాం. అన్నా, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ అన్న.
అన్న, ఎక్కడున్నారా?
అన్న, వస్తున్నా అన్న, నేను హైదరాబాద్ వస్తున్నా.
ఓకే, ఏం లేదు, ఈ నకిలీ పోలీసు చూస్తురు కదన్న రోజు రోజు.
అవును, అవును, చూస్తున్నాం అన్న.
అయితే దాని విషయంలో మీరు చేయవలసింది ఏంటంటే, ఈ రోజు కూడా కామారెడ్డికి చేసిండు, నెంబర్ మార్చిండు వాడు, ఇంకొక నెంబర్ మార్చిండు.
అచ్చా.
డిచ్పల్లి చేసిండు. డిచ్పల్లి పాపం కొమటోళ్ళ అబ్బాయి బంగారం షాప్ 60,000 రూపాయలు అకౌంట్లో కొట్టించుకుండట.
మనోళ్ళకి తెలుసు కాబట్టి కొడతలేరు.
అచ్చా.
అయితే ఆ కొమటోళ్ళ దాకా చేరలేనట్టుంది పాపము. ఏ కులపోళ్ళైనా సరే మన వృత్తిలో వాళ్ళకి కూడా తెలియవలసిన అవసరం ఉంది.
రైట్.
అయితే మీరు ఏం చేస్తారంటే అన్న, జిల్లా అధ్యక్షులకు ఒక పిలుపునియండి, ఫోన్లు చేసి చెప్పండి.
అన్న.
అన్ని ఎస్పీ ఆఫీసులలో కంప్లైంట్ ఇవ్వమని చెప్పండి వాడి పైన.
Okay okay.
ఇస్తే ఏమవుతుందంటే ఎస్పీ గారికి ఒక రిక్వెస్ట్ చేయాలి జిల్లా అధ్యక్షులు పోయి.
అన్న. ఓకే.
ఆ జిల్లాకు ఎన్ని పోలీస్ స్టేషన్లు అయితే వస్తాయో ఆ పోలీస్ స్టేషన్లు ఎస్ఐలకు ఫోన్ చేసి చెప్పాలి. మళ్ళీ ఈ జిల్లా అధ్యక్షులు మన వాళ్ళకు కూడా అందరికీ తెలియజేయాలి.
రైట్. ఓకే.
ఎందుకంటే గ్రామ స్థాయికి చేరతలేదు ఇది.
అవును అవును.
కాబట్టి మీరు సంఘానికి అధ్యక్షులు, స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి మీ ద్వారా అయితే జిల్లా అధ్యక్షులకు పిలుపునిస్తే జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులకు చెప్తారు, మండల అధ్యక్షులు గ్రామ స్థాయికి ఆ నెంబర్లు మొత్తం సర్క్యులేట్ చేస్తారు.
అన్న ఓకే అన్న.
ఆ నెంబర్లు నేను పంపిస్తాను మీకు, ఒకసారి నోటెడ్ చేసుకుంటారు అన్న రెండు నెంబర్లు ఇవి.
ఇప్పుడు ఒక లేదన్న, మామూలు దాంట్లో పెట్టారన్న, నేను ఇటు బండి మీద ఇది ఏం చేయ మామూలు మెసేజ్ లో పెట్టేసేయండి రెండు నెంబర్లు.
నేను మీకు వాట్సాప్ చేస్తాను.
నేను ఏం చేస్తా అంటే ఒక అరగంటలో ఇల్లు చేరుకుంటా. చేరుకోవాలంటే నేను ఇప్పుడు వీడియో మాట్లాడతా, మాట్లాడినాకనే నేను ఒక ఫంక్షన్ ఉంది, డిన్నర్ రాయిపోయిన రవీందర్ డిన్నర్ ఉంది, అక్కడికి వెళ్తా. నేను చేసినాకనే వెళ్తా, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే ఇది ఎన్నికల కోడ్ కూడా వస్తుంది, రెండోది ఎన్నికల కోడ్ కూడా వస్తుంది కాబట్టి ఇది ఒకటి వీడియో మాట్లాడి పెడతా, ఇంకో వీడియో మాట్లాడి కూడా నేను మీకు పంపిస్తాను.
ఓకే ఓకే. ఖచ్చితంగా పంపిస్తే టెలికాస్ట్ చేద్దాం. అట్లా జిల్లా అధ్యక్షులకు పిలుపులు ఇవ్వండి.
రైట్, ఇస్తా ఇస్తా ఇస్తా, నేను మీ ద్వారానే చెప్పి ఇస్తా.
ఓకే ఓకే. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఓకే ఓకే, నమస్తే.
డిచ్పల్లికి ఫోన్ చేద్దాం, రాజశేఖర్ అసలు ఏమైంది అనేది తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం సభ్యులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, గత కొన్ని రోజులుగా మరి దొంగ పోలీసులు అనే వాళ్ళు ఫోన్ చేసుకుంటా వివిధ గ్రామాలకు, పట్టణాలకు స్వర్ణకారులకు ఫోన్ చేసి మీరు బంగారం కొన్నారు అని చెప్పేసి స్వర్ణకారులను ఇబ్బంది పెడుతున్నారు. మరి అదేవిధంగా మన వాళ్ళు కూడా కొంతమంది మరి ఎవరికి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు కూడా 5 గ్రాములకు 6 గ్రాములు నువ్వు కొన్నావని చెప్తే వాళ్ళకు పైసలు కూడా గూగుల్ పే, ఫోన్ పే ద్వారా వారికి కడుతున్నారు. అట్లా కట్టకూడదని చెప్పేసి గతంలో కూడా 2 నెలల ముందు కూడా మా దృష్టికి కూడా వస్తే కూడా మేము తెలియజేసినాము. అక్కడ ఉప్పల్లో సంతోష్ అనే అబ్బాయి కూడా వాళ్ళు ఎట్లనే ఫోన్ చేస్తే నా దృష్టికి తెచ్చినారు. తెస్తే నేను వెంబటే అతను ఫోన్ చేశాను. చేస్తే అతను దొంగ పోలీస్ అనేది నిర్ధారణ అయింది. నిర్ధారణ కాగానే నేను ఏసీపీ గారికి కూడా తెలియజేసినాను. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులకు, సంఘ నాయకులకు అందరికీ నేను ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. స్థానికంగా మీరు ఎక్కడ ఉన్నా సరే స్వర్ణకారులు స్థానిక అధ్యక్షులు లేదా జిల్లా అధ్యక్షులకు లేదా పట్టణ అధ్యక్షులకు, రాష్ట్ర స్వర్ణకార కార్యవర్గ సభ్యులకు మీరు ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా కానీ వెంటనే తెలియజేయండి. ఎందుకంటే మనకు ఇదే విధంగా ఉంటే రానున్న కాలంలో వాళ్ళు పెకిలేరిపోతారు. గతంలో కూడా ఒక నెంబర్ తోటి ఫోన్ చేసారు, ఇప్పుడు 2-3 నెంబర్లతోటి అలాగ నెంబర్లు, ఫోన్ నెంబర్లు మార్చి కూడా ఫోన్లు చేస్తున్నారు. మీరు కంపల్సరీ మా దృష్టికి కూడా వచ్చింది. విశ్వకర్మ టీవీ ఛానల్లో మన కొండోజు నరసింహాచారి గారు కూడా మాకు తెలియజేయడం జరిగింది. నేను వారి ద్వారా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులకు, కార్యదర్శులకు, రాష్ట్ర కార్యదర్శులకు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను, మీరు ఖచ్చితంగా అందరూ అప్రమత్తంగా ఉండి ఎవరైతే దొంగ పోలీసులు ఫోన్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి అధ్యక్షులకు ఎమ్మటే మీరు ఇంటిమేషన్ ఇవ్వండి. మీరు ఎవరికి ఎవరు బంగారానికి డబ్బులు కట్టు అది కట్టంటే మీరు ఎవరికి ఎవరు కట్టకండి. మీరు ఎందుకనంటే మీరు ఒకరు కడుతున్నారని చెప్పేసి ఉద్దేశంతో వాడు అలాగనే అలవాటైపోయి ఇంకా ఎక్కువ చేయడానికి వానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ నెంబర్ కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. గతంలో మాత్రము ఫస్ట్ ఒక నెంబర్ తోటి 7794890548 ఈ నెంబర్ తోటి ఫోన్ చేసే అతను మళ్ళీ ఇప్పుడు నెంబర్ మార్చి కొత్తగా 8919247785 నెంబర్ తోటి చేస్తుండు. అదిగాక ఇంకొక నెంబర్ కూడా 7997599954 ఈ నెంబర్ తోటి ఫోన్ చేస్తున్నారు. ఈ నెంబర్ కూడా మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ నెంబర్ తోటి ఫోన్ చేసిందంటే ఫేక్ కాల్ రాగానే ఎమ్మటే మీరు స్థానిక సంఘాలకు ఇంటిమేషన్కు Om Vishwakarma TV channel Konda Narasimhachari గారు కానీ మా దృష్టికి కానీ మీరు వెంటనే తెలియజేయండి. తెలియజేస్తే కంపల్సరీ వాడు పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి ఎమ్మటే మీరు ఆ ఫోన్ చేస్తే ఆ నెంబర్ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇచ్చేస్తే జిల్లా అధ్యక్షులకు కూడా నేను ఒక విన్నవిస్తున్నాను. మీరు అక్కడ ఎస్పీలు ఉంటే స్థానికంగా మీరు ఎస్పీ హెడ్ క్వార్టర్ ఎస్పీ దగ్గరికి వెళ్ళి మీరు ఇక్కడ ఇలాంటి ఫేక్ కాల్ ఫోన్ వచ్చిందని చెప్పేసి వారికి ఎమ్మటే కంప్లైంట్ రాసి మీరు ఎమ్మటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులను, పట్టణ అధ్యక్షులను, రాష్ట్ర కార్యవర్గ సభ్యులను నేను కోరుతున్నాను. ఈ విధంగా చేసినట్టయితే మనం దొంగ పోలీసులతోటి అరికట్టుకోవచ్చు, కట్టుకోనికే మనకు సులువుగా ఉంటుందనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఈ అవకాశం అయితే మాత్రం మనం మనకి అవకాశం ఇవ్వకూడదు. మనందరం కలిసికట్టుగా ఉండి ఉన్నట్టయితే ఖచ్చితంగా వాని దొంగ ఎవరు ఇలాంటివి మరి దొంగ ఫేక్ ఫోన్లు రాకుండా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కొండోజు నరసింహాచారి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.